హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో స్థానిక అడ్వకేట్స్ బైక్ ర్యాలీ నిర్వహించారు. జనగామలో అమృతరావు కవిత దంపతులపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండించారు. వెంటనే దాడికి పాల్పడిన పోలీసులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విధులను బహిష్కరించి స్థానిక కోర్టు నుండి అంబేద్కర్ సెంటర్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్డీఓకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, న్యాయవాద దంపతులకు న్యాయం జరిగేంత వరకు నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పరకాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బందెల స్వామి, ప్రధాన కార్యదర్శి Shravan Kumar, vice president Srinivas, joint secretary Shankar, Srinivas, Naresh రెడ్డితో పాటు బార్ అసోసియేషన్ సభ్యులు, స్థానిక లాయర్లు పాల్గొన్నారు.
జనగామ ఎస్ఐసిఎన్ వెంటనే, జనగామ ఎస్ఐసిఎన్ వెంటనే, జనగామ ఎస్ఐసిఎన్ వెంటనే.
We want We want We want Jangaon పోలీసులను, జనగామ పోలీసులను, జనగామ పోలీసులను. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want Justice. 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 న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పోలీసులను న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను, న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులను.
నా పేరు బందెల స్వామి, నేను బా పరకాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్. నిన్న జనగాంలో జనగాంలో ముప్పై మూడు మంది జిల్లాల ప్రెసిడెంట్స్ అందరం అక్కడ మీట్ అయినాం. ఆల్రెడీ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, తర్వాత స్టేట్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, ఆ ఫెడరేషన్ ఒకటి స్టేట్ వైజ్గా అది దాన్ని చేసిండ్రు. ఆ స్టేట్ వైజ్ ప్రెసిడెంట్ తర్వాత మిగతా వాళ్ళు అందరూ బాడీ వచ్చిండ్రు. దాని తరపున జనగాం జిల్లా జడ్జి దగ్గరికి పోయి ఆల్రెడీ వాళ్ళు మాట్లాడిండ్రు. తర్వాత సిపి డి డిఎస్పీ గారు మాట్లాడిండ్రు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలి, తర్వాత వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలని అన్నారు. దానికి వాళ్ళు లేట్ చేసినందుకు మేము నిరసనగా వాళ్ళను సస్పెండ్ చేసేంత వరకు మేము కంటిన్యూ చేస్తామని అక్కడ వాళ్ళు మన బార్ అసోసియేషన్ ఫెడరేషన్ వాళ్ళు చెప్పిండ్రు. వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఈ రోజు దానిలో భాగంగా ఈ రోజు పరకాల బార్ అసోసియేషన్ తరఫున
దానిలో దానిలో భాగంగా ఈరోజు రేపు.
ఈ రోజు రేపు
ఈ రోజు రేపు పరకాల బార్ అసోసియేషన్ తరఫున మేము అడ్వకేట్స్ అందరం ప్రెసిడెంట్, తర్వాత వైస్ ప్రెసిడెంట్, తర్వాత వీళ్ళందరూ కలిసి
కొనసాగించుడే ఉంటది, వాళ్ళని సస్పెండ్ చేయకుండా మాట్లాడు. సస్పెండ్ చేయని పక్షంలో
సస్పెండ్ చేయని పక్షంలో తీవ్ర
ఇవాళ ఇవాళ ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాం. అది పై అధికారులకు పంపించి వెంటనే వాళ్ళని సస్పెండ్ చేసి మా న్యాయవాదులకు న్యాయం చేయాలని, లేకపోతే మళ్ళీ ఈ ఈ ఏదైతే ఉన్నదో ఇది ఉధృతం చేసుకుంటా కంటిన్యూ చేయాలని మా ఫెడరేషన్ తరఫున మేము మాట్లాడుతూ దాన్ని అదే విధంగా అడ్వకేట్ రక్షణ చట్టం దేవాలయం.
పరకాల బార్ అసోసియేషన్ నుండి జనగామలో అమృతరావు దంపతులపైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ నిరసిస్తూ ఆ ఎవరైతే ఆ జనగామ కేసు గురించి వెళ్ళినటువంటి అమృతరావు దంపతులను ఎస్ఐసిఐ గారు ప్రశ్నించి అడ్వకేట్లు అయితే పోలీస్ స్టేషన్కి రావద్దు చూసుకోవాలని చెప్పి అకారణంగా ఆ ఆడామెను చూడకుండా ఆ వాళ్ళపై దాడి చేసి అటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన నిరసిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ బార్ అసోసియేషన్స్ బార్ సభ్యులం కలిసి గత రెండు రోజుల నుంచి బైకాట్ చేయడం జరిగింది. విధులు బహిష్కరించి వాళ్ళకి న్యాయం జరగాలని పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళపై ఎవరైతే దాడి చేసినటువంటి ఎస్ఐసీలపై ఎఫ్ఐఆర్ చేసి చేతులు దులుపుకున్నారు తప్ప దానిపై ఎలాంటి విచారణ జరపలేదు. విచారణ జరిపి వాళ్ళను సస్పెండ్ చేయలేదు. ఆ విచారణ జరిపి తగిన న్యాయం అడ్వకేట్ దంపతులకు న్యాయం జరిగేంత వరకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాది ఎలాంటి విధులకు బహిష్కర ఆట విధులను హాజరు కాకుండా విధులు బహిష్కరించి వాళ్లకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని న్యాయవాద మిత్రుల తరపున తెలియడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పరకాల బార్ అసోసియేషన్ నుండి కోర్టు నుండి రైలు బైక్ ర్యాలీ తీసి గౌరవ ఆర్డీఓ గారికి మా వినతి పత్రం అందజేయడం జరిగింది. ఏమని, ఆ ఎవరైతే దాడి చేసినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వారిని శిక్షించి వీళ్ళు తగు న్యాయం చేయాలని ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దానికి ఆర్డీఓ కూడా తగు స్పందించి మాకు పై అధికారులకు పంపిస్తా అని, మీకు న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది.
పై అధికారులకు పంపిస్తా వాళ్ళపై.